Hi, welcome to Kakatiya Fire Academy. So friends, ఈరోజు తెలంగాణ స్టేట్ ఓపెన్ స్కూల్ దూర విద్యా విధానం అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ నుంచి అడ్మిషన్స్ ప్రారంభమైనాయి. 10th వరకే, 10th September వరకే అడ్మిషన్స్ ఉన్నాయి. సో మీరు ఎవరైనా ఉంటే మనకి కాల్ చేయొచ్చు మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి 90103883కి. సో ఇది అందిస్తా వీళ్ళు మన గవర్నమెంట్ అందించే, తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ అందించే సంబంధించిన కోర్సు ఉన్నాయి. 10th plus intermediate. 10th వాళ్ళు డైరెక్ట్ ఏదైనా ఏజ్ సర్టిఫికేట్ ఉంటే, ఫిఫ్త్ సిక్స్త్ చేసిన వాళ్ళు ఉంటే దాంతో డైరెక్ట్ జాబ్, డైరెక్ట్ 10th చేసుకోవచ్చు. సో 10th ఉన్న వాళ్ళు ఇంటర్మీడియట్ చేసుకోవచ్చు. ఇంటర్ ఎంపీసీ కానీ బైపీసీ కానీ ఎనీ కోర్స్ చేసుకోవచ్చు. ఎనీ కోర్స్ చేసుకోవచ్చు. వొకేషనల్ కోర్సెస్ కూడా ఒక్కొక్క సబ్జెక్టుగా ఎంచుకోవచ్చు దీంట్లో. సో ఇది ఆల్ గవర్నమెంట్ జాబ్స్, అన్ని గవర్నమెంట్ జాబ్స్కి యూజ్ అవుతుంది. అన్ని గవర్నమెంట్ జాబ్స్ కూడా ఎలిజిబుల్ అండ్ అప్రూవ్డ్, సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఎనీ జాబ్స్. మీరు ఇంటర్ చేసి దీంతో పాటు డిగ్రీలో జాయిన్ కావచ్చు, 10th చేసి ఇంటర్లో కూడా జాయిన్ కావచ్చు, మీరు రెగ్యులర్ చేయొచ్చు, డిస్టెన్స్ చేసుకోవచ్చు. ఆల్ గవర్నమెంట్ జాబ్స్ యాక్సెప్టెడ్ దీంట్లో. సో అందుకోసమే మీరు ఎవరైనా కుదరలేదు, మాకు ఏజ్ అయిపోయింది, అయితే మేము కొన్ని సందర్భాల్లో రాయలేదు అనుకునేవారు మీరు ఇలా చేసుకోవచ్చు. సో మంచి అవకాశము. 14 ఏళ్ళు నిండిన వారు, మధ్యలో మానేసిన వాళ్ళు ఎవరైనా ఇది చేసుకోవచ్చు. అండ్ 10th పూర్తి చేసి 15 సంవత్సరాలు ఉన్నవారు ఇంటర్మీడియట్ చదువుకోవచ్చు. ఎంపీసీ, బైపీసీ, సిఈసి, వొకేషనల్ ఏదైనా చేసుకోవచ్చు. సో మనకు బెటర్ ఆపర్చునిటీ ఉంది. సో చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఇంటికాడనే ఉండి మీ వర్క్ మీరు చేసుకుంటూ మీరు ఈ కోర్స్ చేసుకోవచ్చు. రెగ్యులర్ కాలేజ్ అవసరం లేదు, డైరెక్ట్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు మీరు. సో గైస్, మంచి అవకాశము. సో ఎవరైనా ఉంటే మన ఇన్స్టిట్యూట్ని కాంటాక్ట్ అవ్వండి. సో 9010388345 నెంబర్కి. సో మీకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి సర్టిఫికేషన్ ఉంటుంది.